Praise the lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పద్నాలుగో తేదీ ఆరో నెల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి మనమందరము ఆ ప్రభువును స్తుతించడానికి, ఘనపరచడానికి, ఆరాధించడానికి, ప్రార్థించడానికి, ఆయన అనుదిన ఆహారాన్ని భుజించడానికి ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయం బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ శుక్రవారం దినములో ఈ అనుదిన ఆహారం మనము ధ్యానం చేస్తున్నామా? రండి. పరమగీతములు ఒకటవ అధ్యాయము నాలుగో వచనాన్ని మనము పదకొండు భాగాలుగా విభజించుకొని అనుదినము ధ్యానం చేసుకుంటున్నాం కదా. ఈ పరమగీతము అంటేనే ఇది పరలోక పాట, పరలోక గీతం. ఇది పరసంబంధమైన అంశాలను మాత్రమే దీంట్లో మనము మననం చేసుకోవాలి ప్రియులారా. ఒకటవ అధ్యాయము నాలుగో వచనం నేను చదువుతున్నాను, జాగ్రత్తగా గమనం చేయండి. నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చేదము. రాజు తన అంతఃపురములోనికి నన్ను చేర్చుకొనెను. నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సాహించెదము. ద్రాక్షారసము కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించెదము. యథార్థమైన మనసుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు. ఇక్కడ మూడు క్యారెక్టర్లు ఉన్నాయి మనం చెప్పుకున్నాం అదిలో. ఒకటి ప్రియుడు, రెండు ప్రియురాలు, మూడు యెరూషలేము కుమార్తెలు. ప్రియుడు అనగా ఆత్మీయంగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు, ప్రియురాలు అనగా సంఘము, యెరూషలేము కుమార్తెలు అనగా ఇక్కడ ఆ సంఘాన్ని అనుసరించేవారు, లేకపోతే మనము దేవుని దూతలు అని చెప్పుకున్నాం. కానీ అది కరెక్ట్ అయింది కాదు. కానీ సంఘాన్ని అనుసరించేవారు, సంఘములో ఉన్న వారు అని. ప్రియులరా, ఇక్కడ నన్ను ఆకర్షించుము అనే అంశాన్ని మనం ధ్యానం చేశాం. అలాగే మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చేదము. ఇక్కడ ప్రియురాలు నన్ను ఆకర్షించమంటుంది, మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చేదము అని యెరూషలేము కుమార్తెలు అంటూ ఉన్నారు. రాజు, అలాగే అంతఃపురము, తర్వాత సంతోషము, ఉత్సాహము. ఈ దినము ద్రాక్షారసము కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించదము. ఇక్కడ ఈ దినము ద్రాక్షారసము. ఈ ద్రాక్షారసానికి ఒక ప్రత్యేకమైన ప్రతిపత్తి, ఒక ప్రత్యేకమైన ఏమంటామంటే ఒక ప్రత్యేకమైన ఆత్మీయ అర్థము దేవుని గ్రంథంలో రాయబడి ఉంది ప్రియులారా. ద్రాక్షారసము యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత మొట్టమొదట ఆయన చేసిన అద్భుతాలు లో కనాను వివాహంలో ఈ ద్రాక్షారసం అక్కడ అయిపోయినప్పుడు ఆయన నీళ్లను ద్రాక్షారసంగా మారుస్తాడు కదా. అంటే యూదుల ఆచారం చొప్పులో పూర్వకాలంలో ఏదైనా వివాహాలు జరిగినా, విందులు జరిగినా, మరి ఏదైనా జరిగినా కూడా అక్కడ ఈ ద్రాక్ష రసము అనేది తీసుకోవడం అనేది వారికి ఆనవాయితీగా మారింది. అది వారి యొక్క ఆనవాయితీ, అది ఒక అది వారి ఆచారము అని అనొచ్చు. ఇక్కడ ద్రాక్షారసము అంటే చాలామంది అనుకుంటారు ఇదేదో మద్యము అని, ఈ లోక సంబంధంగా మద్యము. ఈ లోక సంబంధంగా ఇప్పుడు తయారు చేసే మద్యంలో స్పిరిట్ అని అదే అదేదో కలుపుతారు, మరి ఇంకేవో పదార్థాలు కలుపుతారు. అలా కాకుండా ఇది ద్రాక్షారసం అంటే ఈ ద్రాక్ష ఆ పండ్ల నుండి ఒరిజినల్గా తీయబడిన ఈ ద్రాక్ష రసాన్ని మాత్రమే అక్కడ ఆ విందులో వాళ్ళు పూర్వం ఆచారంగా ఉండేది. అంటే ద్రాక్షారసం కన్నా నీ ప్రేమ నీ ప్రేమను ఎక్కువగా స్మరించడం అంటే అర్థం ఏంటంటే ఇక్కడ ద్రాక్షారసానికి అంత ప్రాధాన్యత అనేది పూర్వకాలంలో యూదులు ఆచారంలో ఉండేది ప్రియులారా. అంటే విందులో ద్రాక్షారసం లేకుండా ఒక మ్యారేజ్ కానీ, ఒక విందు కానీ, ఒక ఫంక్షన్ కానీ పూర్వకాలంలో యూదుల ఆచారం చొప్పున జరిగేది కాదు. ద్రాక్షారసానికి చాలా ప్రత్యేకమైన విధానం ఉంది బైబిల్ గ్రంథంలో. అలాగే ద్రాక్ష తీగను, ద్రాక్ష యొక్క చెట్టు, ద్రాక్ష చెట్టు నేను, మీరు తీగలు అంటారు దేవుడు. అంటే ద్రాక్ష ఆ యొక్క చెట్ మొక్కకు, ఆ ద్రాక్ష మొక్కకు దేవుడు తను తాను ఆయన పరిచయం చేసుకుంటాడు. నేను ద్రాక్షావల్లిని, మీరు తీగలు అంటాడు. ఈ ద్రాక్షావల్లి అంటే అంత ప్రత్యేకమైన స్థానము బైబిల్ గ్రంథంలో ఉన్నది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఎక్కువగా ద్రాక్ష రసాన్ని వాళ్ళు ప్రేమించేవారు. ఇక్కడ ఏమంటాడు? ద్రాక్షారసము కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించదు. అంటే ప్రభువా, ప్రియుడా, మేము ద్రాక్షారసాన్ని ప్రేమిస్తూ ఉన్నాము, ద్రాక్షారసము కన్నా నీ ప్రేమ చాలా మధురం. అలాగే ఆ యొక్క పస్కా బలిలో ఆ పస్కాను ఆచరించేటప్పుడు యేసుక్రీస్తు సిలువ వేయక ముందు దినంలో ఆ యోహాను మేడగదిలో ఆ పస్కాలో ఆ ద్రాక్షారసమును ఆయన పట్టుకొని, ఇది నా రక్తము అంటే ద్రాక్షారసాన్ని దేవుని యొక్క రక్తానికి పోల్చడం జరిగింది. కనాను వివాహంలో యేసుక్రీస్తు వారు అద్భుతంగా నీళ్లను ద్రాక్షారసంగా మారుస్తాడు. అక్కడ ఆ విందులో మొదట త్రాగిన వాళ్ళందరూ అది అయిపోతుంది. రెండవసారి యేసుక్రీస్తు ద్రాక్షారసాన్ని నీళ్ళగా మార్చినప్పుడు వారి దగ్గరకు మరలా దాన్ని తీసుకొని పోయి ఇచ్చినప్పుడు, అరే మొదట మేము త్రాగిన ద్రాక్షారసం రుచి వేరు, ఈ ద్రాక్షారసం రుచి వేరు, ఇది అదేంటి, ఎవరైనా మొట్టమొదటిగా మంచి ద్రాక్షారసం ఇస్తారు, లాస్ట్లో కొంచెం మనం ఏం చేస్తాం, భోజనాలు ఎక్కడైనా ఫంక్షన్లు జరిగేటప్పుడు భోజనాలు అక్కడ చేస్తూ ఉన్నప్పుడు ఆ సాంబార్ అయిపోద్ది అనుకోండి, ఏం చేస్తారు, ఆ సాంబార్లో ఇంకా అయిపోయేటట్టుంది, జనం ఉన్నారు అనుకోండి, దాంట్లో కొంచెం నీళ్లు పోస్తారు. అంటే లాస్ట్లో సాంబారు పలసపడిపోద్ది. మంది ఎక్కువైతే మజ్జిగ పలసన అయిపోతాయి. అలాగే మజ్జిగ అయిపోతూ ఉన్నాయనుకోండి, ఇంకొంచెం దాంట్లో నీళ్లు పోస్తారు. అది మానవీయ మానవులు చేసే పని అది. చివరి అంటే మంది ఎక్కువైతే మజ్జిగ పలసన అయిపోతాయి అని అంటారు కదా. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ యేసుక్రీస్తు ప్రభు చేసిన ఈ ద్రాక్ష రసానికి ఒక ప్రత్యేకమైన ఒక ప్రత్యేకమైన రుచి ఉంది. అనగా యేసు నేను ద్రాక్షవల్లిని అన్నాడు. మనము ద్రాక్ష తీగలమై ఆ యేసు క్రీస్తుకు అంటుకట్టబడినప్పుడు ఇక్కడ మంచి ద్రాక్షలు, కారు ద్రాక్షలు, రెండు రకాల పండ్లు ఉన్నాయి. మనము యేసులో అంటగట్టబడినప్పుడు మనము మంచి ద్రాక్షలను ఫలిస్తాం, మంచి ఫలములు ఫలిస్తాం, మంచి ఆత్మీయ ఫలములు ఫలిస్తాం. ఏమండి, ఈ ఈ ఆత్మీయ ఫలాల్లో చాలా మెయిన్ క్యారెక్టర్ ఎవరంటే ప్రేమ. కాబట్టి ఈ ప్రేమ అనే ఈ ఈ చెట్టు నుండి ఫలించే ఆత్మీయ ఫలాల గురించి నేను మీకు ఆల్రెడీ షెపర్డ్ మినిస్ట్రీలో అందిన ఆహారంలో నేను వివరించాను. ప్రతిదినము ప్రతిదినము దాదాపుగా ఈ ప్రేమ గురించి చాలా దినాలు నేను వివరించడం జరిగింది. నా Shepherd Ministry, the Shepherd Ministry అని మీరు యూట్యూబ్ ఛానల్ని మీరు ఓపెన్ చేస్తే అక్కడ యూట్యూబ్ ఛానల్లో అందిన ఆహారాల్లో అనేక రకాలైన ప్రసంగాలు ఉన్నాయి. ప్రియులారా, మీరందరూ ప్రసంగం అనే కంటే దేవుని యొక్క ధ్యానం, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడిన ఆ యొక్క బోధలు మనకు అక్కడ కనిపిస్తాయి. ఆయన పరమ బోధకుడై ఉండి ఇదిగో మనకు బోధిస్తూ ఉన్నాడు ఆత్మదేవుడు. కాబట్టి మనము మీరు కూడా వీలున్నప్పుడు the shepherd ministries అని మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే దొరుకుతుంది, చూడండి. అలాగే ఇతరులకు కూడా పరిచయం చేయండి. దేవుని వాక్యాన్ని ఇతరులకు పరిచయం చేయడం అనేది అది చాలా దేవుడు మనకిచ్చిన కృప. కాబట్టి మనమందరం కూడా ఈ యొక్క సువార్త పనిలో, ఈ దేవుని వాక్యాన్ని విస్తరింపజేయడంలో మీరు కూడా పాత్రలు కావాలని అనేక మార్లు నేను చెప్పాను. కాబట్టి ప్రియులారా, ఈ ద్రాక్షారసం గురించి చెప్పుకుంటూ పోతే అనేక రకాలైన అమూల్యమైన సత్యాలు ఉన్నాయి. యేసుక్రీస్తు తయారు చేసిన ద్రాక్షారసము, అలాగే ద్రాక్షారసము మనం ఈ దినానికి కూడా మనము లార్డ్ షెపర్డ్లో ఏం చేస్తామండి? ద్రాక్షారసాన్ని మనము సేవిస్తాం. అది క్రీస్తు రక్తంగా, ఆ ద్రాక్షారసంగా కాదు కానీ యేసుక్రీస్తు రక్తాన్ని ఆయన అది అదిగో రొట్టెను మనము క్రీస్తు శరీరంగా భావించి ఆ ప్రభు బలలో మనం ఎంతో శ్రద్ధాభక్తులతో ప్రార్థనాపూర్వకంగా విరిగి నలిగిన మనసుతో అసలు ప్రభు బలను ఎలా ఆచరించాలి అనేది కూడా ప్రభు చిత్తమైతే ఒక దినాన్ని ఒక దినం మనము ధ్యానం చేసుకున్నాము. అంటే మాకు తెలియదా, ఇన్ని రోజులు మేము ఆచరించడం లేదా? కొందరైతే వారం వారం ప్రతి సండే ప్రభు బలను ఆచరిస్తారు. కొందరు ఫస్ట్ వీక్ నెలకు ఒకసారి ఆచరిస్తారు. కంటే మాకు తెలియదా అని మీరు అనొచ్చు. మీకు తెలియదు అని నేను చెప్పడం లేదు, నాకే ఏమీ తెలియదు, నేను నాకు తెలిసింది నేను చెప్పడం లేదు. కానీ పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆయన కృపలో ఆయన దగ్గర మోకాళ్ళుని ఆయన ప్రార్థన చేసి ఆ ఆ దేవదేవుడు ఏమైతే మాట్లాడి మాట్లాడమన్నాడో, ఆయన ఏదైతే ఆలోచన నాకు ఇస్తూ ఉన్నాడో దాన్ని మీతో పంచుకుంటున్నాను. కానీ ప్రియులారా, నేను చాలా చాలా తక్కువ వాడిని. ఓసారి ఓ బ్రదర్ అన్నాడు, నేను దేవుని వాక్యం చెప్తూ ఉంటే ఆయన ఒక మాట అన్నాడు. ఇలాగా ఫోన్ ఇన్లో మేము ఉదయకాలంలో వాక్యం చెప్తూ ఉంటే ఒక ఆయన అన్నాడు, పేరెందుకులేండి, ఏమండి మీరు బైబిల్లో చాలా చెప్తా ఉన్నారు, మీకంటే నాకు కూడా బాగా తెలుసు, నేను కూడా చెప్పగలను అని అన్నాడు. అయ్యా నేను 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 బైబిల్ వ్యాఖ్యానం అంటే నేను తెలుసని నేను చెప్పాను అయ్యా, నాకంటే మీకు ఎక్కువ తెలుసు, నాకేం తెలియదయ్యా అని చెప్పాను. కాబట్టి ప్రియులరా, నాకు తెలుసు అనుకున్నవాడు మూర్ఖుడు, తెలియదు అనుకున్నవాడు జ్ఞానవంతుడు. కాబట్టి రెండోది, ఈ యొక్క బైబిల్ అనేది ఒక సముద్రం. ఈ సముద్రంలో నీటిలో, సముద్రంలో ఉన్న నీటిలో ఒక చిన్న నీటి బొట్టు అంతా కూడా నాకు తెలియదు అని మీకు మీకు మనవి చేసుకుంటూ ఉన్నాను. కాబట్టి ఈ ద్రాక్ష రసములో ఉండే ప్రత్యేకత ఏంటనగా, ద్రాక్ష రసము తాగడానికి మధురంగా ఉంటుంది. ద్రాక్ష రసము మన యొక్క గాయాలను మాన్పడానికి కూడా ద్రాక్ష రసము ఉపయోగపడుతుంది. ఈ ద్రాక్ష రసము మరలా క్రీస్తు రక్తానికి మనము క్రీస్తు రక్తంగా మనము పోలిక చేసుకొని మనము దాన్ని తీసుకుంటూ ఉంటాం. అని అనగా యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి పవిత్రులుగా మనకు చేస్తుంది. కాబట్టి ప్రియులరా, రేపటి దినం ప్రభు చిత్తమైతే ఈ ద్రాక్ష రసం గురించి వివరంగా రేపటి దినము తెలుసుకున్నాం. ఇక్కడ ప్రియురాలు అంటుంది, ద్రాక్ష రసం కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించెదము. కాబట్టి దేవుని ప్రేమను మనం ఎక్కువగా స్మరించాలని కోరుకుంటూ ఈ వాక్యాన్ని ముగిస్తూ ఉన్నాను. దేవుడు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, పరిశుద్ధుడ, స్తోత్రాలు తండ్రి ప్రభువా, వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై ఉండి నడిపింపబడును గాక. ఆమేన్, ఆమేన్. Praise the Lord. Have a good day. అదేవ దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈ దినమెల్లా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా, హల్లెలూయా.